హల్లెలూయా. ప్రభుకు మహిమ కలుగునుగాక. ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. ఈ మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీకు chinnamanda ministries తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. మంచి వాగ్ధానం, good promise చదువుకుందామా, పొందుకుందామా? పరిశుద్ధ వేద గ్రంథంలోంచి యోహాను శుభవర్తమానము 15వ అధ్యాయము 7వ వచనం. నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేదిష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఈరోజు మంచి వాగ్దానం, మీకేదిష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. అడగండి, అడుగుడి ఇవ్వబడును అన్నాడు ప్రభు. మీకేదిష్టమో అడగండి. ఉదయకాలమే ఈ వాగ్దానం చాలా ఆహ్లాదకరంగా లేదా? చిన్నపిల్లలు కానీ చూస్తున్నారా? నాకు చాలా ఇష్టమైన ఉన్నవండి పాస్టర్ గారు, yesu ప్రభు ఇస్తాడా? ఇస్తాడు. పెద్దవారు, కష్టకాలంలో ఉన్నవారు, ఓ ఈ వాగ్దానం నిజంగా ప్రభు ఇస్తాడా? నాకు ఇష్టమైనది ఇస్తాడా? తప్పకుండా ఇస్తాడు ప్రభు. చాలాసార్లు నేను చెప్తా ఉంటాను, చాలాసార్లు కాదు బైబిలే చెప్తుంది, ఏదైనా ఒక వాగ్దానం నీ జీవితంలో నెరవాలంటే ముందు ఒక కండిషన్ ఉంటుంది, ఒక షరతు ఉంటుంది. అదేంటంటే అక్కడ ఉంది, అక్కడ రాయబడిన మాట, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల. అనగా దానికి అర్థం yesu లో మీరు, మీలో yesu, లేదా మీలో యేసయ్య మాటలు ఉండిన ఎడల. ఈ రోజుల్లో యేసయ్య మాటలు అందరిలో అంతగా కనపడకే, లేదా ఎవరిలో యేసయ్య మాటలు ఉండవో వారు అడిగినా వారికి ఇష్టమైనవి దొరకవండి, దొరకవండి, అడిగినా దొరకవండి. చాలామంది పొందుకుంటున్నారు, కారణం వారిలో యేసయ్య మాటలు ఉన్నాయి. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. యేసయ్య మాటలు ముందు ఈ ఉదయకాలమే నీలో ఉంచుకో. ఉదయకాలమే యేసయ్య మాటలు కాక ఏ మాటలు వింటారు? ఈ మంచి వాగ్దానం కాక లేదా మంచి వాక్యాలు చదవకో చదవకో వినకో ఉంటారు. ఏయేయో చెడు వార్తలు. అందుకని హృదయం చెడిపోయి అడిగినవి కాక చెడు ఫలాలు మన చెట్టు కాస్తూ ఉంది కదా. కదా ఈరోజు ఒక మంచి తీర్మానం చేసుకోండి. నేను యేసయ్య మాటలు హృదయంలో ఉంచుకుని అడుగుతాను. ఈరోజే అడగటానికి ఇష్టపడతావా? ఎలాగ అడగాలి? యేసయ్య మాటలు ముందు యేసయ్య మాటల్ని హృదయంలో ఉంచుకుని అడిగితే ఇప్పుడే అడుగు, నీకు ఇష్టమైంది ఇస్తున్నాడు. తెలుసు మీకు, సొలొమోను రాజుల మొదటి పుస్తకం 3వ అధ్యాయం 5వ వచనంలో యేసు ప్రభు అన్నాడట, దేవుడు అన్నాడట. దేవుడు సొలొమోన్ నీకేం కావాలి అడుగు. అక్కడ ఉంటుంది ఒక మాట 3వ అధ్యాయం 5వ వచనంలో, నీకేది ఇష్టమో అడుగు, నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టమో దాన్ని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా. నువ్వైతే అలాగ అడిగితే ఏమడుగుతూ? ఎన్ని అడుగుతావో అక్కర్లేనివి, అనవసరమైనవి. లోకంలో అంతా నాకే కావాలండి, ఏం చెప్పను, ఇంకా నీకు ఇష్టమైందనంటే పెద్ద పుస్తకం అయిపోతుంది ఇప్పుడు. కానీ సులేమాన్ ఏమడిగాడంటే అండి, ఏం అడగలేదు. నాకయ్యా ఈ రాజ్యాన్ని పరిపాలించుటకు జ్ఞానము దయచేయమని అడిగితే దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడు. అక్కడ ఉంటుంది, కిందకు వచ్చిందని మీరు చదువుకోండి, చదవండి, బైబిల్ తెరిచి చదవండి. ఎలాగ నువ్వు అడగనందున, ఎలాగ అడగలేదు, ఎలాగ అడగలేదు, దీర్ఘాయువైనను, 11వ వచనమండి, ఐశ్వర్యమైనను, శత్రువులు ప్రాణాన్ని, శత్రువులు తలకాయలు కానీ న్యాయములు అనుగ్రహించుటకు వివేకము అనుగ్రహించమని నువ్వు అడుగుదిగో, వాటిని అడుగక శత్రువుల ప్రాణాన్ని, ఐశ్వర్యం, దీర్ఘాయువు ఏం అడగలేదయ్యో బాబు. నువ్వు అడిగింది జ్ఞానము వివేకము అడిగావు. కాబట్టి నువ్వు అడగలేకపోయినా చెప్పండి, నీకు ఐశ్వర్యం ఇస్తున్నాను, నీ వంటి వాడు ఒకడు ఒకడు ఉండడు, నీవు ఇమ్మని అడగకపోయినను. 13వ వచనం, నీవు ఐశ్వర్యమును ఘనతనిమ్మని అడగలే, కానీ రెండు కూడా నీకు ఇస్తున్నాను. ఇష్టమైంది అడగమంటే అడగటానికి కూడా ప్రభు అనుగ్రహించాలంటే అక్కడ ఉంటుంది. ఈరోజు సులేమాన్లాగా అడగటానికి ఇష్టపడతావా? ఐశ్వర్యం కావాలి నీకు, ఆనందంగా అడగద్దా, నాదేనంటే మొత్తం ఊర్లో అంటున్నావా, పక్కన పెట్టు. నువ్వు అడగకపోయినా ఇస్తాడు. జ్ఞానాన్ని అడుగు. నీకు ఇష్టమైంది ఎలాగ అడగాలి? నీ హృదయంలో యేసయ్య మాటలు, దానికి అర్థం yesu నే నీ హృదయంలో పెట్టుకుని అడుగు. యేసయ్య మన హృదయంలో ఉంటే ఏమడుగుతామండి? అర్థమవుతుంది అనుకుంటాను. యేసయ్య మన హృదయంలో ఉంటే, మన హృదయంలో ఉంటే ఏమడుగుతాం? ఏ కోరికలు ఉంటాయి, ఏ ఆలోచనలు ఉంటాయి మనలో? ఈ మాటలు మీ హృదయంలోకి వెళ్ళవండి. ప్రభు మీకు మీ కుటుంబానికి ఏది ఇష్టమో అది ఇవ్వబోతున్నాడో, ఈరోజు అడగటం మొదలు పెట్టిన ప్రభు ఇవ్వబోతున్నాడో అద్భుతం మీరు చూస్తున్నారు. పొందుకోవడానికి ఇష్టపడతావా? అయితే మోకరించు. మహాగణుడా, కృప కలిగిన దేవ వందనాలు. మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును అన్నారు. ప్రభు చక్కగా మాట్లాడు. చాలామంది అడుగుతున్నారు, అది అడిగే విధానం తెలియక, ఎలాగ అడగాలో, ఏ రీతిలో అడగాలో, ఏది పొందుకుని అడగాలో తెలియక ఉన్న పరిస్థితులు ఈరోజు మా కన్నులు తెరిపించారు. కాబట్టి నీ మాటలు వాళ్ళ హృదయంలో ఉంచుకుని ఏది అడుగుతున్నారు ఇప్పుడే తప్పకుండా వారికి దయచేయండి, పొందుకుందురుగాక. రేపు ఆదివారమే గొప్ప సాక్ష్యం చెప్పుదురుగాక. ఈ వాగ్దానం వారు వారి ఇంటి వారికి తప్పకుండా దయచేయండి. వారు ఏమడుగుతున్నారు వారికి ఇష్టమైనవి తప్పక దయచేయండి. నీ నామ మహిమార్థకరంగా బిడ్డలను వాడుకోండి. రాకపోకల్లో తోడే ఉండి నీ కార్యాలు జరిగించి దేవానికి స్తోత్రం చెల్లిస్తూ ప్రభు, ఇదిగో స్కూల్ తెరిచారు, చక్కగా నీ బిడ్డలు వెళుతూ ఉన్నారు. జ్ఞానం కావాలి తప్పకుండా. స్కూల్స్, కాలేజెస్, రాకపోకలు అంతట్లో నీ జ్ఞానం వారికి ఇష్టమైన తప్పక దయచేయి. yesu నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడే ఉండునుగాక. ఆమేన్.